హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati Ruchulu. ఈరోజు మన ఛానల్లో Capsicum green peas rice చేశాను. వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఈజీగా 5-5 నిమిషాల్లో అయిపోయే కొత్త రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. అందులో 2 స్పూన్స్ గీ వేసుకున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక 2 లవంగా 2 చెక్క వేసుకొని 1 స్పూన్ షాజీరా వేసుకోవాలి. కొంచెం వేగాక ఎండుమిర్చి వేసుకుంటున్నాను. జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటున్నాను. కొంచెం వేగాలి జీడిపప్పు. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. కొంచెం వేయించుకోవాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసేసుకుంటున్నాను. ఇవి గ్రీన్ పీస్ అండి, బఠానీ నేను ఆల్రెడీ ఉడకబెట్టేసాను. సో ఉడకబెట్టిన పచ్చి బఠానీ కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదండి, ఒక్క జస్ట్ 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. సో పొడి పొడి చేసేసుకున్నాను రైస్ని. ఈ రైస్ని కూడా అందులో వేసుకొని రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. సో ఇందులోనే ఒక 2 స్పూన్స్ పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నాను. పెప్పర్ పౌడర్ చాలా బాగుంటుందండి రైస్కి టేస్ట్. సో అంతా కలిసేలాగా బాగా హై ఫ్లేమ్లో పెట్టి కలిపేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ రెసిపీస్కి తొందరగా అయిపోతుందండి. జస్ట్ అలా ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. అంతేనండి, ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది రైస్. మనకి రైస్ రెడీగా ఉంటే చాలండి, వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.